Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మౌనికని పై రూమ్లోకి తీసుకెళ్ళి ఇక అందరూ కూడా రెడీ చేస్తూ ఉంటే ఇంతలోకి మీనా, మౌనిక నీ భర్త నిన్ను బాగానే చూసుకుంటున్నాడు కదా, అక్కడ నీకు ఏ సమస్య లేదు కదా అని అడుగుతూ ఉంటే ఇక మౌనిక అదేంటి వదిన అలా అడుగుతున్నారు అని అంటూ ఉంటే ఇక పక్కనున్న శృతి, ఎందుకంటే ఆ సంజు పెద్ద సైడిస్ట్ కాబట్టి ఏదో ఒకటి చేసి నిన్ను ఇబ్బంది పెడతాడని మాకు తెలుసు, అందుకే అడుగుతున్నాం అని వెనకాలనే ఇక మౌనిక అంటే వదినా, మౌనిక వాడు మంచివాడు కాదన్న విషయం నీ పెళ్లి కాకముందే మాకు తెలుసు, అందుకే నిన్ను ఎన్నిసార్లు అడుగుతున్నాం. అక్కడ అందరూ కూడా నిన్ను బాగానే చూసుకుంటున్నారు కదా, నీకెటువంటి ఇబ్బంది లేదు కదా అని అంటూ ఉంటే మౌనిక మనసులో, మీరు చెప్తుంది నిజం వదినా, మీరన్న మాటలన్నీ నిజం, వాడు చెడ్డవాడు, వాడికి ఏమాత్రం నేనంటే ఇష్టం లేదు, వాడు కేవలం మీ అందరి మీద కోపం పగతో బాలు అన్నయ్య మీద పో కోపంతోనే నన్ను వాడు పెళ్లి చేసుకున్నాడు, టార్చర్ చేస్తున్నాడు అని మౌనిక మనసులో అనుకుంటూ ఉంటే ఇక కింద ఉన్న సంజు వాళ్ళ నాన్న నీలకంఠం, ఒరే సంజు, నీ పెళ్ళం పైన గదిలో వాళ్ళందరి దగ్గర ఉంది, అది గనక నోరు తెరిచి నీ గురించి నిజం చెప్పిందో మన కథ ఆ బాలుగడు ముగించేస్తాడు, అలా జరగకూడదంటే వెంటనే నీ పెళ్ళం నోరు మూయించు, వెళ్ళరా అని వెనకాలే ఇక సంజు ఇప్పుడే వెళ్తానుండు నాన్న అంటూ ఫోన్ తీసుకుని ఫోన్లో మాట్లాడుతున్నట్టు పైకి వెళ్తాడు. ఇక అప్పుడే మౌనిక అంటే వదినా అని అనబోతూ ఉంటే అప్పుడే బాలు అక్కడికి వచ్చి, మౌనిక ఎలా ఉన్నావు, ఆ సంజుగాడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడు కదా, మాట్లాడమ్మా, ఎలా ఉంది నీ జీవితం అని అంటూ ఉంటే ఇంతలోకి మౌనిక ఏదో చెప్పబోతూ గుమ్మం బయట ఉన్న సంజుని చూస్తుంది. వీడిక్కడికి ఖచ్చితంగా నేనేం మాట్లాడాలనో వినడానికే వచ్చుంటాడు అని చెప్పేసి ఇక మౌనిక, ఏంటన్నయ్య ఇది, అయినా మా మావయ్య గారు ముందే చెప్పారు కదా నువ్వు ఈ ఫంక్షన్లో ఉండకూడదు, మా వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి వెళ్ళిపోవాలని, కానీ నువ్వెందుకు వెళ్ళలేదు? నాకు తెలుసు ఆయన్ని అవమానించడానికి ఏదో ఒక గొడవ పెట్టుకోవడానికి మా అత్తింటి వాళ్ళ ముందు నా పరువు తీయటానికే కదా నువ్వు ఈ ఫంక్షన్లో ఉంది అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాటలకి బాలు మీనా బాధపడతారు. ఇక బయట ఉన్న సంజు అయితే, ఇదేంటిది ఇలా వీణ్ణి తిడుతుంది అంటే ఇది నా పార్టీలోకి వచ్చేసిందా, లేదంటే ముందే వీడిని అవమానిస్తామని తెలిసి వీడిని పంపించడానికి ప్లాన్ చేస్తుందా అని సంజు అయితే మనసులో అనుకుంటాడు. ఇక బాలు, అదేంటి మౌనిక, నీ విషయంలో నేనెందుకు అలా ఆలోచిస్తానమ్మా? అనయ్య ఇక నువ్వేమీ చెప్పొద్దు, అయినా నువ్వంటే ఆయనకి ఇష్టం ఉండదు, నువ్వు ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చేసి మా వారిని ఇబ్బంది పెట్టడం కాకపోతే నువ్వెందుకు ఇక్కడున్నావు? అయినా నీలాంటి వాళ్ళు ఇక్కడుంటే నాకు చెడ్డ పేరు, నువ్విప్పటికైనా ఆలస్యం అయిపోయింది కాదు, నువ్విప్పుడైనా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటే ఇక బాలు, మౌనిక నీ మనసులో నా మీద ఇంత పెద్ద అభిప్రాయం ఉందని తెలిసాక కూడా ఇక్కడే ఉండి నిన్ను నీ అత్త వాళ్ళని బాధ పెట్టనమ్మా, ఇప్పుడే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే ఇక మీనా, మౌనిక నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నువ్వు ఈ పదహారు రోజులు పండుగ చేసుకుంటావని రాత్రి పగలు కష్టపడుతూ మీ అన్నయ్య ఈ ఏర్పాట్లన్నీ తన డబ్బుతో చేయించాడు, అదంతా తెలియకుండా నువ్వు ఆయన్నే వెళ్ళిపోమంటున్నావా? ఏంటి మౌనిక ఇది అని వెనకాలే ఇక బాలు, మీనా నువ్వు మౌనికని ఏమీ అనొద్దు, నేనుంటే తనకి ఇబ్బంది అని చెప్తుంది కదా, నేను వెళ్ళిపోతాను, నేను అందరికీ భారమే అని బాలు బాధపడుతూ ఉంటే ఇక మౌనిక, సారీ అన్నయ్య, వాడి వింటున్నాడని నేను ఇలా మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే ఇక శృతి, ఏంటి మౌనిక ఇది, ఆ సంజుని శాడిస్ట్ అనుకున్నా, వాణ్ణి పెళ్లి చేసుకున్నాక నువ్వు కూడా వాళ్ళలాగే తయారయ్యావా ఏంటి, ఇలా మాట్లాడుతున్నావేంటి, పాపం బాలు నీకోసం ఎన్ని చేశాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సంజు, వీడెళ్ళిపోతే నేను ఎవరి మీద పగ తీర్చుకోవాలి, వీడిక్కడే ఉండాలి అని చెప్పేసి ఇక సంజు, మౌనిక నువ్వు మాట్లాడుతున్నంత విన్నాను, ఇది కరెక్టా? అయినా మీ మీ అన్నయ్యకి నాకు ఏ గొడవలైనా అయ్యుండొచ్చు, అంత మాత్రాన ఈ ఈ రోజు ఈ ఫంక్షన్లో మీ అన్నయ్య లేకుండా ఎలా జరుగుతుంది? ఖచ్చితంగా బావ ఉండాల్సిందే, బావా మీ చెల్లి అలాగే మాట్లాడుతున్న నువ్వు ఖచ్చితంగా ఉండాలి అని సంజు అయితే రివర్స్లో ఇక బాలునైతే అక్కడే ఉండమంటూ ఇక కిందకైతే వెళ్ళిపోతాడు. ఇక మౌనిక ఒక్కసారిగా బాలుని హక్ చేసుకుంటుంది. మౌనిక, అన్నయ్య సారీ అన్నయ్య, నీతో అలా మాట్లాడినందుకు. అది కదమ్మా అని అంటూ ఉంటే మౌనిక ఇక ఏడుస్తూ కిందకి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి కూడా శృతి కూడా వెళ్ళిపోతూ ఉంటే ఇక మీనా, నాకు మౌనికను చూస్తుంటే అనుమానంగా ఉందండి అని అంటూ ఉంటే శృతి కూడా ఇక వెనక్కి వచ్చి, అవును మీనా, నాకు శృ మౌనికను చూస్తుంటే ఏదో డౌట్గా ఉంది, వాడు ఖచ్చితంగా మౌనికని టార్చర్ చేస్తున్నాడు, వాడొక పెద్ద సైకో అని చెప్పి శృతి కూడా కిందకి వచ్చేస్తుంది. ఇక ఇంతలోకి చంద్రకాంత, ఏంటి ఇంటికొచ్చి ఇంత టైం ఇంతసేపు అవుతుంది, కనీసం టీ నీళ్ళు ఇవ్వడమో కానీ లేదంటే మా మొహాన టిఫిన్లు పెట్టడం కానీ ఏమైనా ఉందా, మీరు తిన్నవేనా, లేకపోతే వాటికి కూడా మీకు గతి లేదా అని అంటుంది. అయ్యో అలా అంటారేంటి, వసే మీనా ఎక్కడ చచ్చావే, ముందు వీళ్ళందరికీ టిఫిన్లు టీలు ఇవ్వవే అని వెనకాలే, ఇదిగోండి అత్తయ్య అంటూ మీనా గబగబా ఇక వాళ్ళందరికీ టిఫిన్లు టీలు ఇస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి ఎవరి అమ్మాయి, మీ ఇంట్లో పని మనిషా అని అంటుంది. ఒక్కసారిగా మీనా, చూడండి పని మనిషి మిమ్మల్ని పి అత్తగారు అత్తయ్య గారు పిన్నిగారు అని పిలుస్తారా అని వెనకాలనే ఇక అప్పుడే సత్యం, చూడండమ్మా తను మా ఇంటి రెండో కొడలు, మా బాలు భార్య. అవునా, నేనింకా తిన వాలకం చూస్తుంటే పని మనిషి అనుకున్నానులే అని వెనకాలే, ఇందాక బయట చూసిన పూల కొట్టు తినదేనా? అవును, వాళ్ళ అమ్మ వాళ్ళు పూలు అమ్ముకునేవాళ్ళు, పూల బిజినెస్ వాళ్ళకి రక్తంలో ఉందిలే అని ప్రభావతి అంటుంది. అబ్బో ఏం చెప్పారులే అని చెప్పేసి ఇక టిఫిన్ తిని, ఈ టిఫిన్ ఒక టిఫినేనా, నెయ్యి లేదు, కనీసం ఈ ఇడ్లీలో మినప్పప్పు కూడా సరిగ్గా వేసుండరు, ఎంతైనా మధ్యతరగతి కుటుంబం కదా, ఎంత పేదరికం అనుభవిస్తున్నారో అని వెనకాలనే ఇక రోహిణి, ఆంటీ మీరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, కావాలని ఏదో ఒకటి చేసి మమ్మల్ని తక్కువ చేయాలని చూస్తున్నారు, కానీ ఆ టిఫిన్ చాలా బాగుంది, ఆ విషయం మీకు కూడా తెలుసు అని వెనకాలనే ఇక శృతి, రోహిణి ఆ ఆంటీ తప్ప మగవాళ్ళకి మాట్లాడడానికి ఈ ఆంటీ ఛాన్స్ ఇవ్వదు, అలాగే ఆ ఆంటీకి కామెంట్ చేయడం చాలా ఇష్టం అనుకుంటా అని శృతి అంటుంది. ఇక చంద్రకాంత సరే సరే కానీ ఇంతకీ కార్యక్రమాలు మొదలు పెడతారా మొదలు పెట్టరా ఏంటి అని వెనకాలనే ఇక ప్రభావతి ఆ మొదలు పెడదామండి. అమ్మ మౌనిక నువ్వు వెళ్ళి చీర కట్టుకొనిరా అని వెనకాలనే మౌనిక చీర కార్చుకోవడానికి పైకైతే వెళ్తుంది. ఇక ఇంతలోకి అక్కడే ఉన్న పుస్తల తాడు బాక్సు ఇక అన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంతలోకి చంద్రకాంత చెప్తా మీ పని, నాకే ఎదురు సమాధానం చెప్తారా అంటూ మెల్లగా అక్కడ ఉన్న బాక్సునైతే తీసేస్తుంది. ఇక అది ఎవరికి తెలియనట్టు వెనక ఉన్న తన బ్యాగ్లో అయితే పెట్టేస్తుంది. ఇక అక్కడే అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటే మౌనిక శారీ మార్చుకుని వస్తుంది. అమ్మ మౌనిక కూర్చో అంటూ తనని కూర్చోపెడతారు. ఇంతలోకి బాలు మీనా అందరూ కూడా మౌనిక చుట్టూరుతో ఉంటారు. ఇక తన మెడలో ఉన్న పుస్తల తాడిని మార్చే మొదలు పెడితే ఇక సంచు అయితే మౌనిక మెడలో మళ్ళీ పసుపు తాడిని కడతాడు. ఇక తన ఉన్న మెడలో ఉన్న తాడుని తీసి ఇక వాటిని బంగారు తాడుకు గుచ్చడానికి బంగారు తాడు చూస్తూ ఉంటే అక్కడ బంగారం తాడు కనిపించదు. ఇదేంటి బాక్స్ కనిపించట్లేదు, మీనా మీనా అని వెనకాలనే చెప్పండి అత్తయ్య, బంగారం తాడు ఇక్కడే పెట్టాం కదా, కనిపించట్లేదేంటి, లోపలే ఉందా? లేదత్తయ్య నేను అక్కడే పెట్టానే అని అంటుంది. మరి కనిపించడం లేదేంటి అని మొత్తం వెతుకుతూ ఉంటే ఇక చంద్రకాంత అబ్బో నేను ముందే అనుకున్నాను వేల మొహాలకి బంగారం కొనే స్తోమత ఎక్కడుంది అని. నిజంగానే అదే జరిగింది. తాడు కొనకుండా కొన్నామని ఎన్ని నాటకాలు ఆడుతున్నారో. అలా చేస్తే సమయానికి బంగారం తాడు కనిపించలేదని నా తమ్ముడు బంగారం తాడు కొనిపించి ఈ పదహారు రోజుల పండగ జరిపిస్తాడనేగా మీ ఆలోచన. అమ్మా దయచేసి అలా మాట్లాడద్దు. మా అబ్బాయి ఆ పుస్తల తాడిని ఉదయాన్నే తెప్పించాడు, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. మీరు అలా మాట్లాడి మమ్మల్ని తక్కువ చేయొద్దు. ఆడపిల్లకి పుస్తల తాడు కూడా కొనేంత స్తోమతలో లేకుండా అయితే మేము లేము. అవును అని వెనకాలనే అవునా, అయితే ఎక్కడుందో తెప్పించండి, ప్రగల్భాలు పలకడం కాదు. ఆ పుస్తల తాడు గనుక ఈరోజు దొరకకపోతే పదహారు రోజుల పండగ కాదు, శాశ్వతంగా మీ అమ్మాయి మీ ఇంట్లోనే ఉంటుంది అని వెనకాలనే ఇక బాలు పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు. అయినా మా నాన్న ఇంకొక మాట అన్నా ఊరుకోను. ఏం చేస్తావు, కనీసం పుస్తల తాడు కొనేంత స్తోమత కూడా లేదు కానీ మీరు మాట్లాడడానికి వచ్చారా అని అంటూ ఉంటే ఇక చంద్రకాంత ఏంటి అంటే ఇప్పుడు మేము దొంగలంటావా ఏంటి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఏమో ఎవరికి తెలుసు, ఏంటి మా ఇంట్లో తాడు మేమే దొంగతనం చేసి లేవంటున్నావా, ఏంటి నాన్న వీళ్ళ మాటలు, వీళ్ళ వీళ్ళ వేషాలు అని చెప్పేసి ఇక వాళ్ళు వీళ్ళు గొడవ పడుతూ ఉంటారు. మనోజ్ అలాగే సత్యం ప్రభావతి బాబు ఏంటి గొడవ, ఒక్క నిమిషం ఎక్కడో ఎక్కడో ఉంటుంది, పొరపాటేదో జరిగింది, మీరు రాగండి అని చెప్పేసి అందరూ కూడా సర్ది చెప్తూ ఉంటే ఇక రవి అన్నయ్యని నాన్నని తక్కువ చేసి మాట్లాడుతుంటే నువ్వెలా చూస్తూ ఊరుకుంటావమ్మా అని ప్రభావతితో కూడా ఇక రవి కూడా వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు. నీలకంఠం, సంజు, చంద్రకాంత వీళ్ళందరూ కూడా బాలు, సత్యం వాళ్ళందరితో గొడవ పడుతూ ఉంటారు. తాళి కనిపించలేదు, ఈ తాళి లేకపోతే పదహారు రోజుల పండుగ ఎలా అవుతుంది, కనీసం దిక్కుమాలిన పరిస్థితిలో కూడా వీళ్ళు లేరు అని తిడుతూ ఉంటే ఇంతలోకి అప్పుడే శృతి ఆపుతారా అని గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా షాక్ అయ్యి, ఏంటమ్మాయి ఆపుతావా అని అంటున్నావు? ఏ ఆ పుస్తల తాడు మీరే దొంగతనం చేశారని ఒప్పుకుంటున్నారా? కొనలేదు అని చెప్తున్నావా? లేదు, ఆ పుస్తల తాడు ఎవరు దొంగతనం చేయలేదు, చేయాల్సిన వాళ్ళే చేశారు, అది దొరికింది అంటూ ఒక్కసారిగా చూపిస్తుంది. ఆ చూసిన చంద్రకాంత ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఈ పుస్తల తాడు నీ దగ్గర ఎక్కడిది? అంటే మీరే దొంగతనం చేసి కనిపించట్లేదని నాటకాలాడారా? చూడండి ఆంటీ, అలా చేయాల్సిన అవసరం మాకు అస్సలు లేదు, కానీ అలా చేయాల్సిన అవసరం వీళ్ళలో ఒకరికి ఉందని మాత్రం అర్థమైంది. ఏంటి ఏమంటున్నావు నువ్వు అని వెనకాలనే ఒకసారి ఈ ఫోన్లో వీడియో చూస్తే ఇది ఎవరు చేశారో మీకే తెలుస్తుంది అంటూ శృతి అయితే ఫోన్లో వీడియోని చూపిస్తుంది. అది చూసి అందరూ కూడా షాక్ అవుతారు. చంద్రకాంత అక్కడే ప్లేట్లో ఉన్న ఈ పుస్తలతాన్ని తీసి తన బ్యాగ్లో వేసుకోవడం శృతి వీడియోని రికార్డ్ చేస్తుంది. ఇక ఒక్కసారిగా శృతి ఆ వీడియోని చూపించి, ఆంటీ ఇప్పుడు బాగా తెలిసిందా ఇది ఎవరు చేశారో? మీరు ప్లేట్లో ఉన్న పుస్తల తాడు తీస్తున్నప్పుడే నేను ఎందుకైనా మంచిదని నా ఫోన్లో వీడియోని రికార్డ్ చేశాను. మీరు ఏం గొడవ చేస్తారో ఏం చేయాలని ట్రై చేస్తారో చూద్దామని వెయిట్ చేశాను. అంతా చూశాక మీ బ్యాగ్లోంచి తీశాను అని వెనకాలే ఇక సంజు, ఏంటత్తా ఇలా అడ్డంగా దొరికిపోయి మా పరువు తీసేసావుగా అని వెనకాలే ఇక నీలకంఠం, అమ్మా ఒక్కొక్కసారి ఇలా పెళ్ళిళ్ళ ఇంటిలో జరిగే గిల్లిగజ్జాలుంటాయి కదా, మా అత్త మీ అందరినీ ఆట పట్టిద్దామని ఇలా చేస్తుంటుంది ఏ అక్క అని వెనకాలనే, అవునరా అవును, ఏదో ఆట పట్టిద్దామని అలా చేశాను అని చెప్పి చంద్రకాంత అంటుంది. ఇక సత్యం, జరిగిందేదో జరిగింది, ముందు పుస్తలతాడు మార్చండి అని చెప్పేసి అనగానే ప్రభావతి ఇక అందరి మెడలో ఉన్న పూసలు తీసుకొని మౌనికకి పుసలతాడు మారుస్తూ ఉంటే ఇక ఇంతలోకి మౌనిక బంగారం తాడు వేసుకుంటుంది. వేసుకోగలనే ఇక అక్కడే ఉన్న చంద్రకాంత, ఏంటి ఈ అమ్మాయి మెడలో పసుపు తాడు, పెద్ద కోడల మెడలో పసుపు తాడు, మూడో కోడల మెడలో పసుపు తాడు, వీళ్ళు కనీసం బంగారం తాడు కూడా కొనుక్కునే స్తోమతలో లేరా అని వెనకాలనే ఇక బాలు, ఏ వీళ్ళు లేకపోతే నువ్వు చేయించిస్తావా ఏంటి అని వెనకాలనే, ఇతనికి బాగా నోటి దురుసెక్కువే, వాడి గురించి తెలియక అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు, వాడికి గాని కోపం వచ్చిందంటే వాడు నీ పరువు రోడ్డు పైన తీస్తాడు అని ప్రభావతి అనుకుంటుంది. ఇక సంజు అయితే సరే సరే అయిపోయిందేదో అయిపోయింది కదా, ఇక బయలుదేరదామా అని వెనకాలనే ఇంతలోకి మౌనిక అయితే ఇక అందరి వైపు బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంతలోకి చంద్రకాంత, ఏంటమ్మాయి బాధపడుతూ చూస్తున్నావు? కొంపతీసి మీ అన్నయ్యల్ని కూడా మీ ఇంటికి తీసుకొచ్చేద్దాం అనుకుంటున్నావా ఏంటి? వీళ్ళకి ఇక్కడ మూడు పూట్ల సరిగ్గా తిండి లేదు, అక్కడికి వస్తే నీతో పాటు మూడు పూట్ల వాళ్ళు తినొచ్చని ఆలోచిస్తున్నావా ఏంటి అని వెనకాలనే, చూడండమ్మా, మాకు మూడు పూట్ల తిండి లేదని మీతో మేము ఏ రోజు చెప్పలేదు. అలా అని కూతురి అత్తవారింటి మీద వాళ్ళ ఇంటి ఆస్తి మీద ఆశపడే బుద్ధి మాలో ఎవ్వరికీ కూడా లేదు అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే పోలీసులైతే సత్యం ఇంటికైతే వస్తారు. పోలీసులు రాగానే ఇక బాలు అలాగే మనోజ్ అందరూ కూడా కంగారు పడతారు. ఇక ప్రభావతి, ఒరే బాలు మళ్ళీ ఏం చేసావురా, ఏ కొంప ముంచే పనిచేసావు, పోలీసులు ఇంటి వరకు వచ్చారు అని అంటూ ఉంటే ఇక బాలు, నువ్వాగమ్మా, ఇన్స్పెక్టర్ ఏంటి ఇక్కడికి వచ్చారు మీరు అని వెనకాలనే, మేమిక్కడికి ఒక కిలాడిని అరెస్ట్ చేయడానికి వచ్చాం. కిలాడినా? అలాంటి కిలాడి లేడీస్ ఎవరు ఇక్కడ లేరే, ఏం ప్రభావతమ్మ అని అంటూ ఉంటే ఒరే బాలు అని వెనకాలనే ఇక సత్యం, సార్ మీరేమంటున్నారో మాకు అర్థం కావట్లేదు, మీరు ఎవరిని అరెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు? తను ఇదిగో ఈవిడ అని వెనకాలనే ఒక్కసారిగా సంజు నీలకంఠం షాక్ అయిపోతారు. ఇక నీలకంఠం, ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్? తను మా అక్క చంద్రకాంత, తనని మీరు అరెస్ట్ చేయడం ఏంటి? ఏంటి ఏమో చంద్రకాంత తొక్కేమి కాదు, ఏమొక పెద్ద సూర్యకాంతం, కనబడిన సందులోకి వెళ్తుంది, ప్రతి బంగారం కొట్టులోకి వెళ్ళి ఏదో ఒక నగ మాటల్లో పెట్టి దొంగతనం చేస్తూ ఇదిగో ఇలా అలంకరించి ఊర్ల మీద తిరుగుతూ ఉంటుంది. నిన్న నువ్వు మీ ఊర్లో నాలుగు బంగారు షాప్లో నాలుగు గొలుసులు కొట్టేశావని కంప్లైంట్ వచ్చింది. నువ్వెక్కడున్నావని ఎంక్వైరీ చేస్తే ఈ ఊరికి ఇంటికి వచ్చావని తెలిసింది, అందుకే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాం అని వెనకాలనే ఇక శృతి, ఏంటి ఇన్స్పెక్టర్ మీరు అంటుంది? అంటే ఈ ఆంటీ పెద్ద దొంగ? అవును, అమ్మ దొంగ భాగోతం, ఎన్ని నాటకాలు ఆడావమ్మ దొంగ, ఇప్పటి వరకు ఇన్ని ఆస్తులు ఇంత బిల్డప్ అంటూ ఇచ్చి దొంగ నగలేసుకుని వచ్చి మా ఇంట్లోనే మా మీదే పెత్తనం చలాయిస్తావా అని బాలు అంటాడు. ఇక సంజు, అత్త ఏంటిది అని వెనకాలనే, నువ్వు వెంటనే ఫోన్ చేసి రమ్మని చెప్పావు కదరా, ఒత్తి చేతులతో వస్తే బాగోదని నాలుగు షాపులకెళ్ళి నా చేతి వాటం చూపించాను, ఛీ పరువు తీసావు కదత్తా అని సంజు అంటాడు. ఇక నీలకంఠం, నీ మాటలు నమ్మి ఇక్కడికి వచ్చాను చూడు అని చెప్పి అనగానే ఇన్స్పెక్టర్ ఇక తనని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఇక బాలు, అబ్బో ఈ మా కుటుంబానికి పెద్ద ఇది ఉంది అది ఉంది అంటే ఏదో అనుకున్నాం, పెద్ద దొంగల ముఠానే అనమాట అని అంటాడు. ఇక సత్యం, ఒరే బాలు ఆగరా నువ్వు అని వెనకాలనే ఇక నీలకంఠం, క్షమించండి బావగారు, మా అక్క వల్ల పొరపాటు జరిగింది, మేమింకా బయలుదేరతాం, అమ్మ మోనిక, సంజు మోనికని తీసుకుని వెళ్దాం పద అని అంటూ ఉంటే ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక శృతి అయితే ఎంత బిల్డప్లు ఇచ్చిందామా, ఇది అది అంది, లాస్ట్కి పెద్ద దొంగ అని వెనకాలనే మీనా కరెక్ట్గా చెప్పావు శృతి అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న రోహిణి అయితే, బాబోయ్ ఈమె ఇప్పుడే ఇన్ని నాటకాలాడి వెళ్తేనే అందరూ ఆమెని ఇంత తక్కువ చేసి మాట్లాడారు, రేపు నేను కూడా ఇలాగే మలేషియా మా నాన్న అంటూ అబద్ధం చెప్పానన్న విషయం తెలిస్తే వీళ్ళు నన్ను ఏం చేస్తారు, తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది అని అనుకుంటూ ఉంటే ఇక శృతి, రోహిణి ఏమైంది నీకు? అందరం ఇంత హ్యాపీగా నవ్వుతుంటే నువ్వు మాత్రం అలా డల్గా ఆలోచిస్తున్నావేంటి? కొంపతీసి నువ్వు కూడా ఆ చంద్రకాంతి ఆంటీలాగా ఏమైనా అబద్ధం చెప్పావా అని వెనకాలనే, ఏంటి శృతి అలా అంటున్నావు? నేనెందుకు అబద్ధం చెప్తాను? నేనేమీ అబద్ధం చెప్పలేదు. మరి నువ్వెందుకు అలా ఉన్నావు? నేనేదో జస్ట్ జోక్ చేశానంతే అని శృతి అంటుంది. ఇక రోహిణి శృతి జోక్ చేసినా ఇది నిజమే కదా అని అనుకుంటుంది. ఇక సత్యం అలాగే ప్రభావతి లోపలికి వస్తారు. ఒరే బాలు, ఈరోజు నువ్వు లేకపోయి ఉంటే ఈరోజు ఈ కార్యక్రమం జరిపించే వాళ్ళమే కాదు. అబ్బో, దాని మొత్తానికి వీడేదో ఘనకార్యం సాధించినట్టు. ప్రభా, వాళ్ళెంత అవమానించాలని చూసినా బాలు మాత్రం వాళ్ళని ఒక్క మాట కూడా అనలేదు. వాడు మారడు అని అంటూ ఉంటే ఇక మీనా, ఆ విషయం మీకు అర్థమవుతుంది మావయ్య గారు, కానీ కన్న తల్లిగా ఈమెకి మాత్రం ఎప్పటికీ అర్థం కాదు అని చెప్పి అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.